హిందూ సాంప్రదాయ ప్రకారం పసుపు కుంకుమ చాలా ముఖ్యం ఆడవాళ్ళకి. సుమంగళిగా ఉండడానికి కూడా పసుపు చాలా ముఖ్యం. అలాంటి పసుపు కుంకుమ మనము కుంకుమ అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. homemade Kumkuma thayari ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కావలసిన పదార్థాలు వంట సోడా, లెమను, పసుపు. వన్ ప్యాకెట్ పసుపు తీసుకున్నాను. టెన్ రూపీస్ ప్యాకెట్ పసుపు తీసుకున్నాను. మీ దగ్గర యా పసుపు ఉందో, పసుపు కొమ్ములు ఉంటుందని ఆ కొమ్ముల పసుపు కుంకుమ వేస్తే చాలా బాగుంటుంది కుంకుమ. నా దగ్గర పసుపు కొమ్ములు లేదని నేను ఈ ప్యాకెట్ పసుపు వేసుకుంటున్నాను. చూడండి, పసుపు వన్ కప్లో వేసుకున్నాను. పసుపు అయితే త్రీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక ప్లేట్ తీసి త్రీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. వంట సోడా వన్ టూ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వంట సోడా కలిపేనట్ల బాగా కలుపుకోవాలి. అది రెండు బాగా మిక్స్ కావాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, బాగా కలుపుకోవాలి. రెండు మిక్స్ కావాలట్లా బాగా కలుపుకోవాలి. కుంకుమ అయితే ఆడవాళ్ళకి చాలా ముఖ్యం. మనము షాపులో ఎందుకు తీసుకో తీసుకొనడం వేస్ట్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దాన్ని కెమికల్ లేకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి మనం మన దగ్గర ఉండే పదార్థాలను బట్టి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నేనైతే వన్ లెమన్ తీసుకున్నాను. కట్ చేసి లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. లెమన్ గుజ్జు వేసిన తర్వాత చూడండి, ఆ పైన నొర ఎట్లా ఉందో. వంట సోడా, పసుపు, లెమన్ వేసుకున్నాం దాన్ని. ఇదంతా పేస్ట్ కూడా ఉపయోగిస్తారు దాన్ని. మనం పేస్ట్కి ఉపయోగిస్తే కూడా చర్మం చాలా బాగుంటుంది. ఇప్పుడు లెమన్ వేస్తే ఆయిల్ అంతా కంట్రోల్ అవుతుంది దాని పేస్ట్కి. లెమను, వంట సోడా, ఇది మూడు పదార్థాలు కూడా మనం పేస్ట్కి ఉపయోగిస్తారు. అలాంటి పదార్థాలని కుంకుమను తయారు చేసుకోవచ్చు. homemade Kumkuma ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. చూడండి, లెమన్ వేసుకొని తడిలోనే బాగా ఒక పది నిమిషాలు బాగా కలుపుకోవాలి.
మనము చేతిలో బాగా కలుపుతూ ఉంటే అది కలర్ మారుతుంది. స్పూన్లా కాకుండా చేతిలో కలిపితే బాగా కలర్ మారుతుంది. సుమంగళిగా ఉండడానికి కూడా కుంకుమ చాలా ముఖ్యం. ఆడవాళ్ళకి కుంకుమ చాలా ముఖ్యం. అలాంటి కుంకుమ ఎందుకు మనము షాపులో తీసుకునేదం, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. హోమ్ మేడ్ కుంకుమ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? నేనైతే ఆ ప్లేట్లో కలపడానికి కావటం లేదని వేరే ప్లేట్లో వేసి కలుపుతున్నాను. తడిలోనే బాగా కలుపుకోవాలి. మనం కలుపుతూ ఉంటే అది కొంచెం కలర్ మారుతుంది, కలర్ మారుకొని వస్తుంది. షాపులో తీసుకుంటే కెమికల్ ఉంటుంది, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను బాగా కలిపాను, ఇప్పుడు కలర్ మారింది. మీరే చూడండి, చేతిలో బాగా కలుపుతూ ఉంటే అది కలర్ మారుకొని వస్తుంది. ఇప్పుడు కొంచెం కలర్ మారింది చూడండి, మీరే కలర్ మారిందని ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం బ్రౌన్ కలర్గా మారింది, కొంచెం కుంకుమగా మారింది చూడండి, కలర్ మారింది. నేనైతే పది నిమిషాలు కలుపుకున్నాను. బాగా కలుపుతూ ఉంటే అది కలర్ మారుకొని వస్తుంది. లెమను, సోడా, పసుపు మూడు పదార్థాలు కలు బాగా కలుపుకోవాలి. ఇదైతే డబ్బులు ఎక్కువగా వేస్ట్ కాకుండా ఈ మూడు పదార్థాలను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సింపుల్గా తయారు చేసుకోవచ్చు దాన్ని. ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం? బాగా కలిపిన తర్వాత నేనైతే వన్ అవర్ ఎండలో ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకోవాలి వన్ అవరు ఎండలో ఆరబెట్టుకున్న చూడండి, ఆరబెట్టుకున్నాను, బాగా ఆరిపోయింది. చూడండి, బాగా ఆరిపోయింది. అయితే కుంకుమ కలర్ మారి చూడండి, ఇప్పుడు కుంకుమ కలర్ బాగా కలర్ వచ్చింది. ఇప్పుడు ఆరిన తర్వాత తీసుకువచ్చి వన్ టైం జల్లెడ పెట్టుకున్నాను. డస్ట్ ఏమైనా ఉంటుందని ఫ్రెండ్స్, ఆ డస్ట్ ఏమైనా ఉంటే జల్లెడ పెట్టుకుంటే డస్ట్ అంతా వచ్చేస్తుంది.
చూడండి, ఇప్పుడు కుంకుమ తయారైపోయింది. హోమ్ మేడ్ కుంకుమ తయారైపోయింది. ఎందుకు డబ్బులను వేస్ట్గా కష్ట వేస్ట్ చేయడం? ఇది ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి కుంకుమ తయారు చేసుకోవచ్చు దాన్ని. ఇదైతే నాకైతే వన్ మంత్ వస్తుంది. ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో వేసుకుంటున్నాను. కరెక్ట్గా వన్ మంత్ వస్తుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చ కుంకుమ చాలా బాగా వస్తుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం ఫ్రెండ్స్? ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని. చూడండి, నేనైతే ఫోటోకు పెడుతున్నాను. కుంకుమ అయితే కలర్ బాగా వచ్చింది, చాలా కలర్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక ట్రై చే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కుంకుమ.